అక్రమంగా పెట్టిన కేసులు, అక్రమంగా పెట్టిన కేసులు.
అటవీశాఖ అధికారులు తమపై కక్షపూరితంగా వ్యవహరిస్తూ తమకు సంబంధం లేని కేసులు పెట్టి తీవ్రంగా వేధిస్తున్నారని మంచిర్యాలకు చెందిన ఆదివాసీలు ఆందోళనకు దిగారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆదివారం మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట అటవీశాఖ రేంజ్ కార్యాలయ ప్రాంగణంలో బైఠాయించి నిరసన తెలిపారు. అడవి నరికివేతతో ఎలాంటి సంబంధం లేని ఆదివాసీ నాయకులను చర్చల పేరుతో పిలిపించి చెట్లను నరికినట్టు తప్పుడు కేసులు పెట్టి నోటీసులు ఇస్తున్నారని బాధపడ్డారు. అటవీ అధికారులు అనాలోచితంగా వ్యవహరిస్తూ చనిపోయిన వారి మీద కూడా కేసులు పెడుతున్నారంటూ ఆరోపించారు. ఇలాంటి కేసులు పెడితే సహించేది లేదని, అక్రమంగా పెట్టిన కేసులని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పెట్టిన కేసులు, అక్రమంగా పెట్టిన కేసులు, అక్రమంగా పెట్టిన కేసులు. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై కొమరం భీం, జై కొమరం భీం, జై నాయకపోడ్, జై నాయకపోడ్, జై రామ్జీ గోండ్, జై రామ్జీ గోండ్, జై బిర్సా ముండా, జై బిర్సా ముండా.
చేయని వాళ్ళ మీద ఎందుకు పెడుతున్నారు?
ఎందుకు
మీరు చెయ్యని వాళ్ళ మీద పెట్టి మా దగ్గరికి వచ్చి మాట్లాడమంటే ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎవరైతే ఇచ్చిండ్రో ఈ డేట్స్ ఉన్నాయా?
నేను జంగల్ కొట్టించిన నేను కొట్టినట్టు నా మీద ఆధారాలు ఉన్నాయా? నేను జంగల్ కొట్టినట్టు నా మీద ఆధారం ఉందా సార్?
మళ్ళీ ఎవరు మాట్లాడుతున్నారు? దాని మీద రాస్తావా?
సార్ ఇప్పుడు నేను జంగల్ కొట్టిన ఆధారం ఉందా చూడండి.
ఏం మాట్లాడినా
అంటే మనిషికి మూడు ఉన్నాయన్నారు, తొమ్మిది మీరే అన్నారు. అవును, ఆనే ఉన్నారు మీరు. ఎన్ని కేసులు ఉన్నాయని అడిగారు మిమ్మల్ని.
ఎన్ని ఉన్నాయని అడిగిండు కలెక్టర్
అక్కడ డీసీపీ సారా, కలెక్టర్ సారా, ఇద్దరు ఇట్లా ఒకరు అడిగిండ్రు మిమ్మల్ని, మనిషికి మూడే కేసులు ఉన్నాయా సార్ అని.
నేను ఒక మాట మాట్లాడారు.
నువ్వు మాట్లాడదు, నువ్వెందుకు వచ్చినావు మరి? నువ్వెందుకు వచ్చినావు? మాట్లాడదు, నువ్వెందుకు వచ్చినావు?
డిపార్ట్మెంట్ వస్తాం.
డిపార్ట్మెంట్ వచ్చినప్పుడు నువ్వు అక్కడ జవాబు
అవును సార్, డిపార్ట్మెంట్ వస్తారు. మేడం
నిన్నెందుకు అడగలేదే?
నువ్వు నన్ను అడగలేదు,
నిన్నెందుకు అడిగిండు? నిన్నెందుకు అడగలే? నిన్నెందుకు అడగలే?
అడగలే, చెప్పు, అడుగు పోయి.
అరే నీవెందుకు నువ్వే నువ్వెందుకు అడగపోయినావు? మమ్మల్ని ఎందుకు మా ఆయన పడేసి పెట్టినావు?
పడకాల్సిన నేను.
ఆ? నువ్వా తీసుకుపోయినావు?
మేడం, ఇప్పుడు డిపార్ట్మెంట్
నువ్వే తీసుకొచ్చి ఇంకా నువ్వే తీసుకురా, నువ్వే గిన్ని లంగదానం ఆడితే అంత డిపార్ట్మెంట్.
ఏంటి ఐదు దొంగలు ఇట్లా రాస్తావు నువ్వు? నువ్వు ఏం ఏం కొట్టిందో రాసినావు? నీకు పురుపు చూపెట్టు.
నువ్వు అదే రా, అదే ఇచ్చేయి. నేను నేను కొట్టలేదు, రాయలేదు, అయిపోతుంది దానికి.
నేనే ఇయ్యాలి, నాకెందుకు ఇయ్యాలి నువ్వు? నాకు ఇయ్యవలసిన అవసరం లేదు.
నీ ఒక్కరికి అందరికి ఇచ్చే నేను.
అరే అందరికీ
నువ్వు అందరికి ఎట్లా ఇచ్చినావు? అందరికి ఎట్లా ఇచ్చినావు? లేని వాళ్ళ మీద మొత్తం కేసులు రాస్తాను అంటే కేసులు రాసుడు. పద్ధతి నువ్వు డ్యూటీ లేకపోతే ఇంకో డ్యూటీ రాస్తావా?
రేపు రా, రేపు వచ్చి ఎల్లగంగు. రేపు వచ్చి ఎల్లగొట్టిగా నీకు మాటకు వాళ్ళు ఇచ్చిన సుధా నువ్వు మమ్మల్ని ఇది చేసినావు.
నేను చెప్పినా నీకు, నువ్వు రావద్దని.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.